హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి డిఫ్రై లేకుండా బెండకాయ పకోడీ కర్రీ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాము. బెండకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా కర్రీ చేసి పెట్టినట్లయితే కనుక ఇష్టంగా తింటారు. ఎప్పుడు బెండకాయ పులుసు, బెండకాయ ఫ్రైయే కాకుండా ఒకసారి ఇలా క్రిస్పీగా బెండకాయ పకోడీ ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరికీ బాగా నచ్చుతుంది. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? స్టవ్ పైన ఒక పాన్ కానీ మూకుడు కానీ పెట్టేసుకుని పావు కిలో బెండకాయలకి ఒక మూడు స్పూన్లు శనగపిండి వేసేసుకుని లో ఫ్లేమ్ పెట్టేసుకుని వేయించుకోవాలి. ఇది పచ్చివాసన పోయే వరకు వేయించుకున్నట్లయితే కనుక బెండకాయ ఫ్రై అనేది మనకి కమ్మగా ఉంటుంది. సేమ్ మనం పకోడీ డీప్ ఫ్రై చేసి పకోడీ వేసి వేపుడు పెట్టుకుంటే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది టేస్ట్ అనేది. ఇది తీసేసుకున్నాక వేగిపోయిన తర్వాత క్లాత్తో తుడిచేసుకుని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత బెండకాయల్ని మనం శుభ్రంగా కడిగేసుకుని ఒక క్లాత్తో తుడిచేసుకోవాలి. జిగురు జిగురేమి రాకుండా ఉంటుందన్నమాట. అలా కడ తుడిచేసుకుంటే కనుక తడి ఉంటే జిగురు వచ్చేస్తుంది. అవి మంటను ఒకసారి సిమ్లో పెట్టేసుకుని ఇప్పుడు ఈ శనగపిండిలో ఒక పావు టీ స్పూన్ వరకు ఉప్పు, ఒక అర టీ స్పూన్ వరకు కారం, అలాగే ఒక అర టీ స్పూన్ వరకు గరం మసాలా వేసేసుకుని కొద్దిగా పసుపు కూడా వేసేసుకుని కొంచెం వాటర్ వేసేసుకుని కలిపేసేసుకుందాము. ఇది మరీ జోరుగాను కాకుండా మరీ టైట్గాను కాకుండా చూడండి ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. మనం డ్రైగా వేయించేసాం కాబట్టి పచ్చివాసన ఏమీ ఉండదు. ఇలా శనగపిండిని కలిపేసుకుని ఒక పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మంటని మీడియంలోకి మార్చేసుకుని బెండకాయ ముక్కల్ని దగ్గర ఉండి ఇలా కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో నూనె ఉంటుంది, కొంచెం నూనె ఉంది కదా, ఆ నూనె సరిపోతుంది. దానిలోనే ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసేసుకుని ఇప్పుడు మీడియం సైజు ఒక రెండు ఉల్లిపాయలు తీసేసుకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు సగం వేగిన తర్వాత ఒక టమాటా వేసుకోవాలి, ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని. ఇప్పుడు ఈ ఉల్లిపాయ టమాటా బాగా వేగిపోవాలి. చూడండి, పచ్చి లేకుండా ఈ విధంగా వేగిపోయిన తర్వాత దీనిలో ఇప్పుడు బెండకాయ ముక్కలు వేయించుకున్నవి ఉన్నాయి కదా, అవి వేసేసుకుందాము. ఇప్పుడు ఈ బెండకాయ ముక్కలు కూడా వేసేసిన తర్వాత ఈ రెండు ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బెండకాయ ముక్కలు బాగా కలిసిపోయి వేగిన తర్వాత ఇప్పుడు దీనిలో ఒక అర టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుందాము. ఆల్రెడీ శనగపిండిలో పావు టీ స్పూన్ వేసాం కాబట్టి చూసి వేసుకోవాలి. అలాగే కారం కూడా ఒక అర టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా స్పైసీగా కావాలంటే కనుక టీ స్పూన్ వరకు వేసుకోవచ్చు.
ఉప్పు కారం వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు వేయించుకోవాలి. మంటని మీడియంలోనే పెట్టుకుని, సిమ్లో పెట్టుకుంటే వాటర్ వచ్చేస్తుంది అన్నమాట ముక్కల్లోంచి. సిమ్లో పెట్టుకోకూడదు, మీడియంలోనే దగ్గరుండి వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలో కలిపి పెట్టుకున్న శనగపిండి ఉంది కదా, అది వేసేసుకుందాము. బెండకాయ ముక్కలు ముందు నుంచి వేపినప్పుడు కూడా మంటని మీడియంలోనే పెట్టేసుకోవాలి. వాటర్ ఏమి రాకుండా ఉంటుందన్నమాట, క్రిస్పీగా అవుతాయి. ఇప్పుడు శనగపిండి వేసిన తర్వాత కలుపుకుంటూ ఉండాలి, అడుగు పట్టేస్తూ ఉంటుంది. బాగా క్రిస్పీగా అయ్యే వరకు ఐదారు నిమిషాలు పడుతుంది మనకి ఇదంతా వేగడానికి. పచ్చి అంతా తగ్గి మనకి ఫ్రైలాగా పొడి పొడిగా రావాలన్నమాట. అప్పటి వరకు వేయించుకోవాలి. ఆరేడు నిమిషాలు కానీ పది నిమిషాలు కూడా పట్టొచ్చు. మనకి పకోడీ టేస్ట్ రావాలంటే కనుక ముద్ద ముద్దలా ఉండకుండా మనకి పొడి పొడిలా వస్తేనే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. పప్పు టమాటా కానీ పప్పు చారు కానీ పెట్టుకున్నప్పుడు ఇలా ఫ్రై చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. ఇలా బాగా వేగిపోయిన తర్వాత ఒకసారి సాల్ట్ చెక్ చేసేసుకుని సాల్ట్ పడితే కనుక వేసుకోవచ్చు. చూడండి, పొడి పొడిగా వచ్చేసింది కదా. పిల్లలు వెరైటీగా కావాలంటారు కాబట్టి ఒకసారి ట్రై చేసి చూసి ఎలా వచ్చింది అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. మరి మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.